Let's ignite the flame of the sportsman. Give a big round of applause. Thank you, thank you. Creating a great impact in our students.

Open. One, two, three. Yes! Let the pigeon fly! I wish it should touch our municipal Corporation with the best adjustment and to come back again. Yes, release! అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడ పోలీస్ స్పోర్ట్స్ గ్రౌండ్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నటువంటి జోనల్ స్పోర్ట్స్ మీట్కి అటెండ్ అవ్వడం జరిగింది ఇది ఎంతగానో నాకు ఆనందమయకరమైన విషయం ఎందుకంటే నేను కూడా నారాయణ ఇన్స్టిట్యూషన్స్ స్టూడెంట్ని ఇంటర్మీడియట్లో నారాయణలో చదివి ఆ తర్వాత ఐటీ బాంబేకి వెళ్ళడం జరిగింది నారాయణ ఇన్స్టిట్యూషన్స్ యొక్క గైడెన్స్ వల్ల వాళ్ళ సపోర్ట్ తోటి సో అటువంటి ఇన్స్టిట్యూషన్స్కి మళ్ళీ రావడం అన్నది ఎంతగానో ఆనందంగా ఉంది ఒక స్టూడెంట్గా ఉండి ఇక్కడ ఒక గెస్ట్గా రావడం అన్నది ఒక గుడ్ ప్రౌడ్ మూమెంట్గా భావిస్తున్నాను అదేవిధంగా వెరీ హ్యాపీ మూమెంట్ టు కమ్ టు సెస్టియన్ ఇన్స్టిట్యూషన్స్ అక్రాస్ స్టేట్ ఎంతగానో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఎంతగానో వాళ్ళు ఒక రోల్ మోడల్ ఇన్స్టిట్యూషన్గా ఉంటూ ఉన్నారు అక్కడ ద కంట్రీ కూడా చెప్పాలి అని అంటే ఎటువంటి అకాడమికల్ ఎగ్జామ్స్ అయినా కావచ్చు ఎటువంటి అకాడమిక్ పర్ఫార్మెన్స్ అయినా కావచ్చు వన్ ఆఫ్ ద టాప్ ఇన్స్టిట్యూషన్స్లో ఎప్రూవ్గా ఉంటుంది సో అటువంటి ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న పిల్లలు ఈరోజు స్పోర్ట్స్లో కూడా ముందుకు వెళ్ళ వెళ్ళాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో స్పోర్ట్స్ మీట్ పెట్టడం వాళ్ళని ఎంకరేజ్ చేయడం ఒక స్పోర్ట్స్ మెన్షిప్ అన్నదాన్ని వాళ్ళలో తీసుకురావాలి అన్నటువంటి ఒక ఐడియా అన్నది ఎంతగానో మంచి మంచి ఐడియా అని చెప్పాలి అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఇటువంటి డిఫరెంట్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ ఆల్రౌండ్ డెవలప్మెంట్ ది స్టూడెంట్స్ ఉండాలి అన్నటువంటి ఒక ఐడియాని ముందుకు అలానే తీసుకొని వెళ్తారని నేను అనుకుంటూ ఉన్నాను ఈ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేసినందుకు నారాయణ ఇన్స్టిట్యూషన్స్కి ఏజీఎం గారికి ప్రిన్సిపల్స్కి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ అందరికీ నమస్కారం అండి నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ కడప ఆధ్వర్యంలో ఈరోజు జోనల్ స్పీడ్స్ స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరిగింది మా ఫౌండర్ చైర్మన్ రమాదేవి గారు అండ్ జిఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కడప జిల్లాలోని నాలుగు బ్రాంచ్లు జోనల్ స్పీడ్స్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ జరిగి చేయడం జరుగుతుంది నారాయణ ఈజ్ నాట్ ఓన్లీ మెంట్ ఫర్ ఎడ్యుకేషన్ నారాయణ ఈజ్ ఆల్వేస్ ఆల్రౌండ్ డెవలప్మెంట్ అందులో భాగంగానే ఈరోజు స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరిగింది ఈ స్పోర్ట్స్ మీట్లో ఆల్మోస్ట్ ఐదు వందల మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ ఈ స్పోర్ట్స్ మీట్లో కబడ్డీ ఖోఖో వాలీబాల్ త్రోబాల్ హండ్రెడ్ మీటర్స్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రీలే లాంగ్ జంప్ ఇవన్నీ గేమ్స్ కండక్ట్ చేసి వీళ్ళందరికీ మంత్ ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజులతో పాటు మెడల్స్ అందరికీ అందరి అందజేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మనోజ్ కుమార్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు అండ్ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినటువంటి మా ప్రిన్సిపల్స్ మా ఏఓసు మా ఆల్ టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అండ్ స్పెషల్ థ్యాంక్స్ టు పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ థ్యాంక్ యూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త